కుత బడుగులు సలసల, కాంగ్రెస్ గడబిడ. వరవ్వ ఏమున్నది, దళితులేమో కుతకుత ఉన్నారు, బడుగులేమో సలసల, కాంగ్రెస్ గడగడ. కులగణన నివేదికపై సర్వత్రా తీవ్ర వ్యతిరేకత. జనాభా తగ్గింపుపై రగులుతున్న బహుజనులు దురుద్దేశపూర్వకంగానే చేశారని మండిపాటు. కాంగ్రెస్ తీరని ద్రోహం తలపెట్టిందని నిప్పులు. పోరాటానికి నడుం బిగిస్తున్న కుల సంఘాలు. ఎస్సీ వర్గీకరణ తీరుపై దండెత్తుతున్న దళితులు. అన్యాయం జరిగిందంటూ ఇరు వర్గాల ఆగ్రహం. న్యాయమైన వాటా దక్కలేదంటున్న మాదిగలు. ఎస్సీలను మూడు గ్రూపులు ఎందుకు చేశారని ప్రశ్న. కోటా కుదింపుపై కన్నెర్ర చేస్తున్న మాలలు. పలు చోట్ల సీఎం ప్రభుత్వ దిష్టిబొమ్మల దహనం. అన్ని వర్గాల ఆగ్రహంతో రాష్ట్రంలో వేడెక్కుతున్న వాతావరణం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి సకుల సర్మరంలో చిక్కుకున్న రేవంత్ సర్కార్. ఎవరిని అసంతృప్తిపరచని కులగణన వర్గీకరణ. అధిష్టానం తీవ్ర ఆగ్రహం. ముఖ్యులకు ఢిల్లీకి పిలుపు. సర్కారుపై హైకమాండ్కు ఫిర్యాదుల వెల్లువ. కులాల వారీగా చీలిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలు. వర్గీకరణపై రగులుతున్న దళిత వర్గం నేతలు. ఇప్పటికే హస్తినాకు చేరుకున్న వివేక్ బృందం. వర్గీకరణపై మరో కమిటీ వేయాలని డిమాండ్. నేడు ఢిల్లీకి రేవంత్, భట్టి మహేష్ కుమార్ గౌడ్. అసంతృప్తి ఎమ్మెల్యేలతో ఏది దీపాదాస్ మున్షి భేటీలో మార్పులు. ఉదయం పదకొండు గంటలకు సీఎల్పీ సమావేశం. ఒక్కసారిగా హీటెక్కిన కాంగ్రెస్ రాజకీయాలు. డిప్యూటీ సీఎం బీసీలకు ఇవ్వాలి, మరో మూడు మంత్రి పదవులు ఇవ్వాల్సిందే. బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల డిమాండ్. రాహుల్ గాంధీని కలిసేందుకు యత్నం. అసంతృప్తి అగ్రవర్ణ ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోకపోవడంపై బీసీల గుర్రు అంటూ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. నేను చెప్తా మొత్తం స్టోరీ చెప్తా, ఇది పెద్దది. ఇగో ఇక్కడ చూడుర్రి, ఇదేంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అసమగ్ర కులగణనతో అన్యాయం. కామారెడ్డి డిక్లరేషన్ బుట్టదాఖలే. తెలంగాణ ప్రజలకు రాహుల్ బహిరంగ క్షమాపణ చెప్పాలి. బీసీలకు నలభై రెండు శాతం కోటా ఇచ్చే ఉద్దేశం కాంగ్రెస్ కు లేదని తెలిసింది. బీసీ జనాభా తగ్గింది, అగ్రవర్ణ జనాభా ఎలా పెరిగింది? రాహుల్ కు లేఖలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం. చట్టసభల సాక్షిగా బీసీలకు మోసం. ఫిబ్రవరి నాలుగున బీసీలందరికీ దుర్దినం. ఇక కావాలనే బీసీల జనాభా తగ్గించిల్లు. సభలలో మారు మోగు సభలలో మా గొంతుక నొక్కిండ్రు. ఓ సామాజిక వర్గం జనాభా పెంచి చూపిండ్రు మధుసూదనాచారి. బీసీలకు అండగా బీఆర్ఎస్ సర్కార్ కులగణన కుట్రపై గళమెత్తిన పార్టీ. కామారెడ్డి డిక్లరేషన్ బుట్ట దాఖలపై కన్నెర్రత. కాంగ్రెస్ తప్పుదో తప్పు దిద్దుకోపోతే ఉద్యమాన్ని చేస్తామంటూ కూడా హెచ్చరిక. ఇక దీంతో పాటు మాలలకు కొమ్ము కాస్తున్న సర్కార్. ఎస్సీలకు మూడు గ్రూపులుగా ఎలా నిర్ణయించారు? ఖర్గే, కొప్పుల, బట్టి వివేక్ లాభీలకు లొంగిన ముఖ్యమంత్రి మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య మండిపాటు. కాంగ్రెస్ మాదిగల వ్యతిరేకి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి చర్చ కొనసాగుతుంది. అయితే ఇక్కడ విషయం ఏంది అనేది కూడా మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఇక్కడ చాలా క్లారిటీగా గుర్తుపెట్టుకోరి. ఈ బీసీలకు సంబంధించిన పంచాయతీ ఎందుకు ఇట్లా మారింది అంటే, ఓ వ్యక్తికి మంత్రి పదవి అయిందని, మంత్రి పదవి ఇయ్యలే, అక్కడ రచ్చ మొదలైంది. నెంబర్ వన్. నెంబర్ టూ అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా బీసీ ఉద్యమాన్ని తీసుకురావడానికి ఒకటి మంత్రి పదవి ఇస్తావా, కొత్త పార్టీ పెట్టాలా, లేకపోతే ఇంకేం చేయాలనేది పంచాయతీ అట. ఇది లోపల లోపల చెవులు కొరుక్కుంటున్న వార్త. సో నా చెవు వరకు వచ్చింది కాబట్టి మీ చెవులకు ఎత్తాను అంతే. ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మీకు ఇక్కడ అర్థం కావట్లేదా? ఇక చూడుర్రి, బి ఇగో డిప్యూటీ సీఎం బీసీలకు ఇవ్వాలి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఉన్నాడు, దళిత బిడ్డ. మరో మూడు పదవులు డిప్యూటీ సీఎం బీసీలకు ఇవ్వాలి, మరో మూడు పదవులు కూడా బీసీలకు మంత్రి పదవులు ఇవ్వాలి. బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల డిమాండ్, బీసీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల డిమాండ్. అర్థమైందా? ఇది అసలు లాజిక్. బీసీ ఉద్యమం ఇప్పుడు ఎందుకు వచ్చింది, ఇంత తారాస్థాయికి జరగడానికి కారణమైంది, ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఏంది, ఈ కులగణన సర్వే కాంగ్రెస్ పార్టీలో చిచ్చెట్ల పెట్టింది అంటే మంత్రి పదవుల కోసం జరుగుతున్న ఉద్యమం ఇది. బీసీలకు న్యాయం జరగాలి, అదే యాక్సెప్టబుల్, దానికి నేను సంపూర్ణ మద్దతు. బీసీలకు న్యాయం జరగాలి, బీసీల రిజర్వేషన్ల పోరాట తరపున వైఆర్టీవీ నా తరపున మద్దతు, సంపూర్ణ మద్దతు. కానీ విషయం ఏంటంటే వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాత్రం చేయొద్దు, నిజంగా బీసీ బిడ్డల కోసమే చేయాలి. నేను బీసీ ఉద్యమాన్ని ఎన్నో ఏళ్ళుగా చూస్తున్నా. ఉద్యమాన్ని మోసిన వాళ్ళకేమో పదవులు వస్తాయి, ఉద్యమం కోసం ఆటోలలో వెళ్ళిన వాళ్ళకు, బైక్ల మీద వెళ్ళిన వాళ్ళకేమో ఆ దాని యొక్క లాభాలు, దాని ఫలాలు పొందలేకపోతున్న పరిస్థితి కనబడతాను. ఇది ఇక్కడ జరిగిన పంచాయతీ. ఇక దాంతో పాటుగా ఇంకొక అంశాన్ని కూడా చూడొచ్చు. రైతులు తగ్గారు, భూమి పెరిగింది. రైతు భరోసా గణాంకాలలో గందరగోళం. గతంతో పోలిస్తే తగ్గిన లక్ష మంది రైతులు, విస్తరణ ఐదు పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల పెరుగుదల ఇదే ఇదెలా అంటున్న నిపుణులు. పెట్టుబడి సాయం లెక్కలపై అనుమానాలు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. విస్తరణ ఐదు పాయింట్ తొమ్మిది రెండు లక్షల ఎకరాల పెరుగుదల అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి నిన్న రైతు బంధుకు సంబంధించి పైసలు అంటే ఈ సంవత్సరం పదివేలు, మళ్ళొచ్చే సంవత్సరం పదివేలు, ఇంకో సంవత్సరం పదివేలు ఇస్తారు అనేది ప్రధాన అంశం. ఇక దాంతోపాటు ఇప్పటి వరకు తెలంగాణలో నాలుగు వందల మంది నాలుగు వందల పద్దెనిమిది మంది రైతులు అసూలు బాసిల్లండి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు అనుభవిస్తున్న వేదన. ఇక గృహ విద్యుత్ వినియోగదారులకు షాక్ అంటూ చూడొచ్చు. అనుమతులు ఉన్న ఇండ్లకే డొమెస్టిక్ కేటగిరీలో చోటు, ఇక పర్మిషన్ లేని ఇండ్లకు కనెక్షన్ టెంపరీగా కేటగిరీలోకి అంటూ కూడా మరో అంశానికి సంబంధించి ఈ గ్రేటర్లో దాదాపుగా పది లక్షల మంది ఉంటారు. వాళ్ళందరి మీద కూడా వినియోగ భారం పడే అవకాశం కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేనేమంటున్నా.